జై జనసేన, జై జనసేన, జై జై కూటమి, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
జై జనసేన.
ఈ పీరియడ్ లో మనకి అగ్గి ఇంట్రడ్యూస్ అయింది. ఈ ఆయుధాల సైజ్ అనేది చాలా తక్కువ.
స్వాతంత్రోద్యమం టైంలో ఇక్కడ పినకడిమి గ్రామంలో కొంతమంది కొన్ని పెట్టి గాంధీ గారి బొమ్మలు అవి పెట్టి జెండాలు పెట్టి వాటిని పూజలు చేసేవారు. అవి కూడా అక్కడి నుంచి ఇక్కడ తెప్పించాం. చాలా ముఖ్యమైన పిల్లర్ ఒకటి ఉంది సార్ ఇక్కడ. అంటే మురుగు లేదు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నుంచి పినకడిమి గ్రామానికి ఒకరు తీసుకెళ్లి బాగుందని సెంటర్లో పెట్టి దాన్ని అక్కడ బ్రహ్మాండంగా పెట్టుంటే సెంటర్లో దాదాపు this is very important.
ఇప్పుడు మీరు అమరావతి కూడా లేదంటే సార్ అమరావతిలో పెడదాం.
Amaravati ఇవ్వండి సార్, మీరు ఇంకా మాకు అక్కడి నుంచి ఇవ్వాలి సార్.
పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా శ్రీ రామసుబ్బారెడ్డి గారు డిప్యూటీ డైరెక్టర్ వారిని కోరుతున్నాం. కందుల దుర్గేష్ గారికి రాష్ట్ర పురావస్తు శాఖ తరఫున శ్రీ పి సురేష్ డిప్యూటీ డైరెక్టర్ గారు ఏర్పడిన సంవత్సరం 1914వ సంవత్సరం నుండి మరుగున సాంకేతికంగా ప్రపంచం ఎంతో అభివృద్ధి చెందుతున్నది. అటువంటి అభివృద్ధిని రాష్ట్ర సహకరించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు. ఎంతో మంది కృషి చేశారు. ఈ యొక్క ఏలూరు జిల్లా ఇప్పటి వరకు రాష్ట్ర పురావస్తు శాఖ 280 స్మారక చిహ్నాలను రక్షించిస్తారు. తదుపరి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేద్దాం. గౌరవనీయ ఏలూరు ఎమ్మెల్యే శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేస్తున్నారు.
ఎమ్మెల్యే గారు హ్యాపీ కట్ అయిపోయింది.
తీయమంటున్నాను.
దండ మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలిల్గు తల్లికి. గలగల గలగల గోదారి కదలి కృష్ణమ్మ పరు పండుతాయి మురిపాల ముత్యాలు మల్లెపూదండ.
ని అనగా కట్టడాలు, దేవాలయాలు కావచ్చు, కోటలు కావచ్చు, బుద్ధిస్ట్ సైట్స్ కావచ్చు, ఏమన్నా కానీ 280 సైట్స్ని ప్రొటెక్ట్ చేయడం జరిగింది. అలాగే 14 మ్యూజియంని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పురావస్తు శాఖ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రాచీన సంస్కృతి ఆదిమ మానవుడి కాలం నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రాచీన, ఇది మన పురావస్తు శాఖ యొక్క
గౌరవ మా ప్రియతమ ఏలూరు రాధాకృష్ణ శెట్టి గారికి, గౌరవ నగర పెద్ద పౌరురాలు షేక్ నూర్జహాన్ పెద్దబాబు గారికి, రాష్ట్ర వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ సోదరి ఘంటసాల వెంకటేశ్వరి గారికి, ఏలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ సోదరు పార్థసారథి గారికి, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ సోదరులు పెద్దబోయిన ప్రసాద్ గారికి, దీనికి మూలకారులైనటువంటి పురాతత్వ శాఖ ద్వారా ఏలూరులో ఒక చరిత్రని రూపొందించాలి, మన యొక్క భారతదేశ సంస్కృతిని, చరిత్రని రూపొందించాలన్నటువంటి విషయాన్ని మరి 2014లో గౌరవ శాసనసభ్యులు క్రీస్తుశేషులు బడేటి కోటరామారావు బుజ్జి గారు తీసుకొచ్చినటువంటి పెద్దలు అయ్యన్ గారికి, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ సోదరులు ఆంజనేయులు గారికి, జనసేన పార్టీ నాయకురాలు రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ సోదరి కావూరి వాణిశ్రీ గారికి, జిల్లా అధ్యక్షులు సోదరులు విక్రమ్ కిషోర్ గారికి, అధికార కార్పొరేషన్ ద్వారా చిన్న చిన్న ఫంక్షన్స్ ఇతర ఇతర కార్యక్రమాలకి ఉపయోగంగా ఉండేటువంటి ఈ యొక్క ప్లేస్ని మరి ఆ రోజున అయ్యం గారు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావటం, బుజ్జి గారు మరి కార్పొరేషన్లో ఆ రోజున ఉన్నటువంటి మేయర్ గారు కార్పొరేషన్ అంతా కూడా ఏకపక్షంగా ఒక తీర్మానం చేసి పురాతన శాఖకి ఈ యొక్క ప్లేస్ని ఇవ్వటం. మరి ఈరోజు చూస్తే కన్నుల విందుగా మన యొక్క సంస్కృతి, మన యొక్క చరిత్రని ఏలూరు నగరానికి మరి జిల్లా హెడ్ క్వార్టర్లో అందించినటువంటి ఒక చరిత్ర కూటమి ప్రభుత్వందే. ఆ రోజు కూటమి ప్రభుత్వంలోనే ఈ యొక్క మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు చాలా అది తరతరాలు చెప్పుకునేటువంటి విషయం. ఇది బడేటి బుజ్జి గారికి ఆ రోజు ఉన్నటువంటి కార్పొరేషన్కి అందరూ కూడా చెందుద్ది. మరి ఈరోజు ఎంత మంచి కార్యక్రమాన్ని మనం కనుల విందుగా తరతరాలని రేపు రాబోయేటువంటి భవిష్యత్తు కూడా చూపించగలిగేటువంటి చరిత్రలో ఈ యొక్క కార్యక్రమానికి ఓపెనింగ్కి మరి పెద్దలు ఎంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పర్యాటక రంగాన్ని పురాతన శాఖ ద్వారా కానీ అన్ని రకాలుగా కూడా అభివృద్ధి పరచాలన్నటువంటి ఒక నిత్యకృత్యంతో మరి కేంద్ర ప్రభుత్వంతో కూడా ఢిల్లీతో కూడా సంప్రదించి అనేకమైనటువంటి ప్రాజెక్ట్స్ తీసుకొస్తున్నటువంటి మంత్రి గారు. ఎందుకంటే చాలా అనుభవవంతులు, ఆయనకి అన్ని రంగాల్లో కూడా మంచి అనుభవం ఉంది. చాలా ఆలోచన విధానాలతో మరి మానవతా జీవితంలో గడిచినటువంటి జీవితాన్ని రేపు రాబోయేటువంటి తరానికి మనం ఒక మంచి పర్యాటక రంగంగా కానీ మన యొక్క చరిత్రను కానీ చూపించే దిశలో మంత్రి గారు దుర్గేష్ గారు మరి ఈ రోజున రాష్ట్రాన్ని మరి దేశంలోనే ఒక మంచి దీనిగా తీసుకొచ్చేటువంటి దిశగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. వారికి మన ఏలూరు నగర ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే ఎక్కువ సమయం లేదు.
దగ్గర ఉన్నటువంటి వస్తు సంపదను దోచుకుని వారి వారి దేశాలకు తీసుకెళ్లిపోయినటువంటి సంపద అంతా కూడా గౌరవ ప్రధానమంత్రి గారు అవన్నీ కూడా తిరిగి మన దేశానికి రప్పిస్తున్నటువంటి క్రమం. అదేవిధంగా మనందరికీ తెలుసు, ఆధ్యాత్మిక ఆలయాలు ఏవైతే ఉన్నాయో అటువైపు చేస్తే ప్రయాగరాజులో కానివ్వండి, అయోధ్యలో కానివ్వండి, దివ్యమైనటువంటి రామ మందిర నిర్మాణమే కాకుండా జీర్ణోద్ధరణలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలను కూడా ఇవాళ రాబోయేటువంటి తరానికి మన సంస్కృతి సాంప్రదాయాలను అందిస్తున్నటువంటి మహానుభావుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. వారి యొక్క నేతృత్వంలో దేశంలో చక్కటి పరిపాలన కొనసాగుతూ ఉంటే దానిలో భాగంగా ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కారులో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, వారి నేతృత్వంలో ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఈ యొక్క ముగ్గురు కలయికలో ఈ రాష్ట్రంలో చాలా ఆహ్లాదకరమైనటువంటి ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని, అన్ని విషయాల్లో ఈ రాష్ట్రాన్ని ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కన్నా ముందు నిలుపుతున్నటువంటి మహానుభావులందరికీ కూడా మనం ఒక్కసారి వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేయాలి.
పురావస్తు శాఖ అధికారులకు, అలాగే విద్యార్థులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఏలూరులో మ్యూజియాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషం. మరి ఇంతటి ఘన చరిత్రని ఇనుమడింపజేసే విధంగా మన ఏలూరులో ఇంతటి ఈ యొక్క మ్యూజియంని ఆ రోజున ఈ మ్యూజియం ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచనతో మరి అప్పటి గౌరవ శాసనసభ్యుల వారి దృష్టికి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి స్థలాన్ని కేటాయించాలని కోరటం జరిగింది. అప్పుడు కూడా నేను మేయర్గా ఉన్నాను, నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే కౌన్సిల్లో కూడా తీర్మానం చేసి ఈ స్థలాన్ని మరి పురావస్తు శాఖ వారికి అప్పగించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వ నిధులతో చక్కగా 2 అంతస్తులు బిల్డింగ్ను ఏర్పాటు చేసి ఏదైతే హేలాపురి చరిత్రను అలాగే ఈ యొక్క ప్రాంతీయ వైభవాన్ని కూడా ఇముడింపజేసే విధంగా అద్భుతమైనటువంటి కళాఖండాలని ఈ మ్యూజియంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఎంతో చక్కగా ఇవన్నీ కూడా మన రాష్ట్ర ఇక్కడ ఏలూరు నగరమే కాదు, జిల్లానే కాదు, 2 తెలుగు రాష్ట్రాల విద్యార్థులను కూడా ఇక్కడికి తీసుకొచ్చి మరి ఈ యొక్క చరిత్రను తెలియజేయాలని, వారి అందరికీ కూడా విజ్ఞానం పెంపొందించే విధంగా ఈ మ్యూజియం మరి ఉపయోగపడుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇంతటి కార్యక్రమానికి మరి అయ్యన్న గారు కూడా ఎంతో కృషి చేశారు, వారికి కూడా నేను పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇటువంటి కార్యక్రమానికి ఈ రోజున మన ఏలూరు నగరానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యుల వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
అన్నారు.
పెద్ద పరీక్ష, ఎవరికి దక్కకపోతుందో, కష్టపడిన వాళ్ళకి దక్కకుండా ఎవరికైనా అన్యులకి వెళ్ళిపోతుందేమో అని చెప్పి చాలా కష్టం, చాలా బాధపడ్డాం. అది ఆశ్చర్యం అదే. ఎందుకంటే ఈ సైట్ కొలుచుకోండి, ఎంత కావాలంటే తీసుకున్నాడు వాళ్ళ అన్నయ్య. ఆయన నాకు ఎప్పుడు నేను ఎక్స్పోజ్ కాల, నాకు చాలా బాల్యం నుంచి తెలిసినా సరే అడిగితే ఒకటే చెప్పా, నాకు మొత్తం ఇచ్చేయండి అన్న. 2000 గజాలు ఇచ్చేయండి, ఏం చేసుకుంటారు అన్న. 2000 గజాలతో అంతర్జాతీయ స్థాయిలో ఇక్కడ మ్యూజియం కట్టిస్తాను, ఉట్టిది ముందు ఏదో రకంగా తీసుకోవాలని. ముందు 1 కోటి రూపాయలు ఫండ్ వచ్చింది, మురిగిపోయేలా ఉన్నాయి. కరెక్ట్గా 15 రోజుల్లో కనుక ఫండ్ రాకపోతే మురిగిపోయేదే మనకి. అది రాకపోతే లక్కీగా ఆ సాయిల్ టెస్టులు అవి చేయించాము. ఈ టెక్నికల్ అబ్జెక్షన్స్ అన్నీ అక్కడ చీఫ్ సెక్రటరీ ఐవైఆర్ కృష్ణారావు గారు వారు 2 రోజుల్లో మనకి ఆర్డర్స్ తెప్పించారు. ఇక్కడ మున్సిపల్ కౌన్సిల్ కూడా బ్రహ్మాండంగా స్పందించింది. మా సోదరుడు బడేటి బుజ్జి గారు అణు అణువున నాకు నిలబడి, ఈవెన్ అసెంబ్లీలో ఉన్న సాయంత్రం పూట మళ్ళీ నాకు నా కాల్ చూసుకుని కాల్ బ్యాక్ చేసిన వ్యక్తి. ఆయన ఆత్మ ఇక్కడే ఉంది. నేనైతే ఆయన ఎక్కడ ఆయన పోయారంటే నేను నమ్మను. నాకు అణు అణువున ఉన్నారు. ఈ 10 ఏళ్ల పోరాటంలో ఎన్ని కష్టాలు పడ్డామో మా వెంకట్రావు గారికి, తిమ్మరాజు గారికి అందరికీ తెలుసు. నానా అష్ట కష్టాలు పడ్డాం. ఏ రోజుకి ఆ రోజు అయిపోవటమే, ముహూర్తం పెట్టడం అయిపోవటం, ముహూర్తం పెట్టడం అయిపోవటం. అలాగా ఆయన అంశం మళ్ళీ పుణుకు పుచ్చుకొచ్చిన మా మరో సోదరులు బడేటి చంటి గారు కూడా నాకు ఈ 1.5 ఇయర్ నుంచి కూడా ఇదే కాదు ఇంకా మనం మంచి ప్రాజెక్టులు చేయాలనే అద్భుతమైన సంకల్పంతో వారు కూడా నాకు ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, పూర్తి స్వచ్ఛందంగా పనిచేసే వ్యక్తిని. ఎప్పుడైనా సరే, అప్పుడైనా, ఎప్పటికైనా సరే, ఎప్పటికి భవిష్యత్తులో కూడా మరో రాజకీయ పార్టీలో చేరే యోచనలు లేవు. ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమంలో ఈ రోజున మళ్ళీ ఆయన అంశ పుణుకు పుచ్చుకొచ్చిన బడేటి చంటి గారు కూడా ఇక్కడ ఉండటం మా అదృష్టం. మరి కందుల దుర్గేష్ గారు, మరి పర్యాటక శాఖ మాత్యులు, ఆర్కియాలజీ కూడా, వారి దృష్టికి కూడా ఒకే రెండే రెండు అంశాలు తీసుకురావాలి. కావలి గుర్రయ్య గారు ప్రథమ దక్షిణ భారతదేశంలో ఉన్న గొప్ప చరిత్రకారుడు. ఆయన ఏలూరు వాసి, 27 సంవత్సరాలకే చనిపోయారు. ఆయనే లేకపోతే మన మ్యూజియంస్ లేవు, మనం లేము, ఎవరు లేము, ఈ వేదిక మీద ఇలా కార్యక్రమాలు చేసుకునే వాళ్ళం కాదు. అంతటి గొప్ప వ్యక్తి, 18వ శతాబ్దంలో మెకంజీకి కుడి భుజం లాంటి వ్యక్తి, శాసనాలన్నీ పరిష్కరించిన అద్భుతమైన వ్యక్తి కావలి గుర్రయ్యను స్మరించుకోవాల్సిన చాలా అవసరం ఈ రోజున. మా రచయిత సంఘం వారు కూడా మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చారు, అదొకటి చాలా ముఖ్యం. Last but not the least, వేదికను అలంకరించిన పెద్దలతో పాటు మా చంటి గారు, అలాగే మా రెడ్డప్పల నాయుడు గారు, ఇతర మిత్రులందరూ నాకు చాలా కాలంగా పరిచయమే. అయితే వారందరి దృష్టికి కూడా చెప్పేది ఏంటంటే, చాలా ముఖ్యమైన విషయం, మన ఏలూరుకి సంగీత నృత్య కళాశాల ప్రభుత్వ పరంగా లేదు. అది లేకపోవడం వల్ల చాలా అష్టకష్టాలు పడి పిల్లలు ఎంతో కళ సంస్కృతి ఈ రోజున డెవలప్ అవుతున్న మీ కూటమి ప్రభుత్వంలో డెవలప్ అవుతున్న నేపథ్యంలో ఏలూరికి సంగీత నృత్య కళాశాల కనుక ప్రభుత్వ పరంగా మీరు ఏర్పాటు చేసినట్లయితే అందరూ కూడా మహదానంద భరితులు అవుతారని మీకు సవినయంగా విన్నపం చేస్తూ, ఈ రోజున ఇక్కడ 5 కోట్ల రూపాయలతో అద్భుతమైన మ్యూజియాన్ని మనం నిర్మాణం చేసాం. దీంట్లో ఇప్పుడే మినిస్టర్ గారు, మన ఎమ్మెల్యే గారు, అప్పలనాయుడు గారు, అలాగే మిత్రులందరూ సందర్శించారు. అద్భుతమైన అంశాలు ఉన్నాయి. శ్రీనాథుడు రచించిన కావ్యాలు కూడా తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. ఆదికవి నన్నయ్య రాసిన భారతానికి సంబంధించిన గ్రంథాలు కూడా కొన్ని తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. తామ్ర శాసనాలు ఉన్నాయి. మనకి దాదాపు 2000 సంవత్సరాల చరిత్రకు సంబంధించి ఇక్కడ లభ్యమైనవన్నీ కూడా నిన్నటిదాకా మ్యూజియం లేకపోవడం, రాజమండ్రి అక్కడక్కడ పెట్టుకున్నాం. మన కళ నెరవేరింది ఈ మహాపర్వదిన సందర్భంగా. ఇప్పుడు దాదాపు ఒక 400కు పైగా యాంటిక్విటీస్ అన్నీ ఉన్నాయి. ఇంకా చాలా ముఖ్యంగా ఇక్కడ మనం thanks చెప్పవలసింది న్యాయశాఖ వారికి కూడా thanks చెప్పాలి. న్యాయశాఖ వారికి, పోలీసులు కూడా. ఎందుకనంటే ఈ దొంగతనాలు ఇవి జరిగినప్పుడు పంచలోహ విగ్రహాలు అన్క్లెయిమ్డ్ ప్రాపర్టీస్గా న్యాయస్థానాల్లో ఉన్నప్పుడు వీరు పోలీసు వారు చక్కగా అడ్రస్సులు చిరునామాలు ఇచ్చి ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్కి ఇస్తే మ్యాజిస్ట్రేట్స్ అందరూ కూడా అలా ఇచ్చిన వాటిలో అద్భుతమైన శిల్పాలు దాదాపు 10-15 శిల్పాలు మనకి పంచలోహ విగ్రహాలు, వెంకటేశ్వర స్వామి, ఆళ్వార్ల విగ్రహాలు ఇవన్నీ కూడా లభ్యమైన ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నిజాం కాలం నాటి ఆయుధాలు ఉన్నాయి. అట్లాగే ఒకటి ఏమిటి, మనకి కామన్ ఏరియా 10 లక్షల సంవత్సరాల నుంచి 5000 సంవత్సరాలకు సంబంధించిన ఆది మానవుడికి సంబంధించిన సమాధుల్లో లభ్యమైనవన్నీ కూడా ఇక్కడ ప్రదర్శించాము. మీ యొక్క సహకారంతో భవిష్యత్తులో కూడా ఈ మ్యూజియంని దశ దిశలా బాగా బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో last but not the least దీనికి మూడో అంతస్తు నిర్మాణం చేయాలని, ఈ మూడో అంతస్తు కూడా మీరు పరిపూర్ణమైన సహకారం అందజేయాలని, ఆ మూడో అంతస్తులో సంగీత సాహిత్య కళలన్నిటికీ కూడా నెలవుగా ఆ యొక్క ఆ పైన అంతస్తుని సద్వినియోగం చేసుకోవాలని అందరూ కూడా సాహిత్యకారులు, చరిత్రకారులు, రచయితలు.
మరి ఏం చేస్తామమ్మా, మా చెల్లెలకి, అలాగే విక్రమ్ కిషోర్ గారికి, అలాగే కార్పొరేషన్ డైరెక్టర్లకు, అలాగే ఈ డివిజన్ కార్పొరేటర్కు, అలాగే ఆర్కియాలజీ అధికారులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన కూటమి నాయకులకు, అలాగే ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఈనాడు ఏలూరుకి ఒక శుభదినం. ఏలూరు ప్రజలందరూ కూడా దీన్ని అంగీకరించాలి. ఇవాళ వరకు ఏలూరుకి ఇంత చరిత్ర ఉందనేది ఏలూరు ప్రజానీకానికి ఎవరికి కూడా తెలియదు. వేళ్ల సంఖ్యలోనే తెలుసు, వందల్లో కూడా ఉండరు, వేళ్లలోనే ఉంటారు. అది సత్యం, అయ్యంగారే చెప్పాలి, ఇది సత్యమా కాదనేది. నేను కూడా ఈ మ్యూజియంని పూర్తిగా ఇంతకు ముందే ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. మరి ఏదైతే 2వ శతాబ్దం కాలం నాటి నుంచి కూడా ఏదైతే చరిత్రకు సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ మ్యూజియంలో అలంకరించి ప్రతి దానికి కూడా ఏదైతే ఆ చరిత్ర ఉందో దాన్ని డిజిటల్ టెక్నాలజీలో ఎక్కడైతే మనం నొక్కుకుంటామో, అలాగే లేకపోతే స్కానింగ్ చేసుకుంటామో, మొత్తం అన్నీ కూడా ఆ చరిత్ర ఏంటి అనేది పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికి కూడా తెలుసు. మనం అనుకుంటాం పిల్లలే చూడగలరని, కానీ నేను కూడా చాలా ఇంట్రెస్ట్గా నేను గంటన్నర సేపు ఈ మ్యూజియం అంతా కూడా చూడటం జరిగింది. ఈ చరిత్రని మరి ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత ఏలూరు ప్రజానీకానికి, అలాగే ఏలూరు ప్రజానీకానికి తీసుకెళ్లాల్సిన బాధ్యత కూటమి నాయకులందరిది కూడా. ఎందుకంటే 700 ఏళ్ల పాటు చోళులు, ఏదైతే చాళుక్యులు, వెంగులు చాళుక్యులు మరి పెదవేగి రాజధానిగా పరిపాలించారనే సంగతి చాలా మందికి తెలియదు. మరి చరిత్ర అంతా మనం చదువుతున్నప్పుడు ఏమవుద్ది అనేది. అలాగే ఎవరైతే చనిపోయినప్పుడు పూర్వకాలంలో ఒక బొమ్మని ఆనుమాలుగా భూమిలో కప్పిపెట్టేవారనే ఉద్దేశంతో ఆ బొమ్మలు కూడా వాళ్ళు అందులో పెట్టారు. అలాగే కొన్ని శాసనాలు, తాళపత్ర గ్రంథాలు, అలాగే 2వ శతాబ్దం నాటి మండపం, అటువంటి ఎన్నో చరిత్రలు ఈ మ్యూజియంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు ఏలూరు పౌరులు ప్రతి ఒక్కరు కూడా ఈ మ్యూజియంని సందర్శించాలి. ఈ చరిత్రను ప్రతి ఒక్కరికి తెలిసేటట్టుగా చేసే బాధ్యతని ఏలూరు ప్రజానీకం తీసుకోవాలని సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎవరు ఏలూరు వచ్చినా సరే ముందు చూసేది మ్యూజియం చూడాలి అనేది. ఎందుకంటే ఈ రోజున ఏదైతే మా అన్నగారు బుజ్జి గారు దీనికి ఒక పునాది వేశారో అది మళ్ళీ ఎందుకంటే ఆరంభించడం జరిగింది. అంటే కూటమి పరిపాలన ఏ విధంగా ఉందనేది మీ అందరూ కూడా ప్రజానీకానికి అందరికీ తెలిసేటట్టుగానే ఉంది. అంటే గత 5 సంవత్సరాల్లో దీని గురించి పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు. అలాగే దీనికి సంబంధించి మధ్యలో నుంచి మురుగు కాలువ వెళ్తుందనేది అయ్యం గారు చెప్పారు. అలాగే ట్రాన్స్ఫార్మర్ ఒకటి పక్కన ఇబ్బందిగా ఉందన్నారు. ఈ రెండు కూడా మరి గౌరవ మేయర్ గారికి చెప్తున్నాను, అతి త్వరలోనే దాని నీళ్లు వర్షం వచ్చినప్పుడు బయటికి రాకోకుండా, తర్వాత ఈ డ్రైన్ ని ఏదైతే ఆ ట్రాన్స్ఫార్మర్ తీసాక అటేపుగా మళ్ళిస్తే ఏదైనా రేపొద్దున వర్షాకాలంలో కూడా దీంట్లోకి నీళ్లు రాకుండా నిత్యం దీని సందర్శనకి, ఎందుకంటే రేపు జాతర జరిగేటప్పుడు కూడా అనేక మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏలూరు చరిత్ర తెలియాలి అంటే ఈ మ్యూజియం ఒకసారి సందర్శించండి అనేది ప్రతి ఒక్కరికి తెలిసేటట్టుగా చేయాలి. రేపు రాబోయే రోజుల్లో ఏలూరు అంటే ఈ విధమైన చరిత్ర ఉందా అనేది ప్రతి ఒక్కరు కూడా మరి అందరూ తెలుసుకునేటట్టుగా చేయాలి. నేను కూడా చాలా చూశాను, చాలా శాసనాలు కానీ చాలా ఐటమ్స్ అందులో చూసినాయి కానీ మనం చూస్తుంటేనే ఆయన చెప్తుంటేనే అయ్యంగారు ఒళ్ళు గగ్గురుపాటు జరిగేటట్టుగా కూడా కొన్ని ఉన్నాయి. దాన్ని మీరు అందరూ కూడా తప్పనిసరిగా ఎన్ని చూసుకుని దాంట్లో దాని చరిత్ర కూడా తెలుసుకుని ప్రతి ఒక్కరికి కూడా విపులీకరించవలసిన ఆవశ్యకత మీ అందరికీ కూడా ఉందని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంతటి మంచి అవకాశం నేను అధికారంలో ఉన్నప్పుడు నాకు రావటం నా అదృష్టంగా భావిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
ఏలూరులో ఉండాలనేటువంటి ఆలోచనతోటి దీనికి అంకురార్పణ చేసినటువంటి పెద్దలు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఈ మ్యూజియం రూపంలో మన కళ్ళ ముందే ఉన్నటువంటి బడేటి బుజ్జి గారికి మొట్టమొదటిగా మన అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఆ వారసత్వాన్ని, ఆ లెగసీని కంటిన్యూ చేసే విధంగా సంపూర్ణమైనటువంటి ఈ పురావస్తు ప్రదర్శనశాల రూపాంతరం చెందడానికి మనందరికీ ఉపయోగపడే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు, మిత్రులు, అభివృద్ధి కాముకులు బడేటి చంటి గారికి, రాధాకృష్ణయ్య గారికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నగర మేయర్ శ్రీమతి నూర్జహాన్ ప్రసాద్ గారికి, అదేవిధంగా ఆర్టీసీ రీజనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు గారు, అదేవిధంగా వడ్డీ కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీమతి ఘంటసాల వెంకటలక్ష్మి గారు, వేదిక మీద ఉన్నటువంటి ప్రసాద్ గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నట్టు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ నిశ్శబ్దంగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఈ మ్యూజియంకి సంబంధించినటువంటి వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అయ్యంగారు వారి యొక్క నిరంతర నిర్విరామ కృషి వల్ల ఇవాళ ఈ మ్యూజియం ఒక స్థాయికి వచ్చి దీని ద్వారా ప్రపంచం నలుమూలలకి కూడా మన ప్రాంతపు గొప్పతనాన్ని తెలియజేసే విధంగా ఏర్పాటు చేసినందుకు, దానికి సహకరించినందుకు అయ్యంగారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ జై హింద్.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.